ఏపీలో దివ్యాంగులకు తీపికబురు ఈ నెల పద్నాలుగు నుంచి పక్కా, పూర్తిగా ఉచితం, రెడీగా ఉండండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దివ్యాంగుల కోటాలో పింఛన్లకు సంబంధించి వైకల్యం ధృవ పత్రాలు సదరం జారీని ప్రారంభించేందుకు సిద్ధమైంది. ఈ నెలలోనే సదరం ధృవీకరణ పత్రాలకు స్లాట్ బుకింగ్ ప్రారంభిస్తామని డైరెక్టర్ హెల్త్ చక్రధర్రావు గారు తెలిపారు. రాష్ట్రంలో విభిన్న ప్రతిభావంతులకు వైకల్యం నిర్ధారణలకు ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి సదరం స్లాట్ బుకింగ్ ప్రారంభించినట్లు ప్రకటనలో తెలియజేశారు. నవంబరు, డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు రెండు నెలలు సదరం స్లాట్ బుకింగ్ నిమిత్తం అర్హులైన వారు తమ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయాల్లో సదరం స్లాబ్లు బుక్ చేసుకోవచ్చన్నారు. రాష్ట్రంలోని జిల్లా ప్రభుత్వం ప్రధాన ఆసుపత్రుల్లో మంగళవారం శారీరక, మానసిక బధిరులు, దృష్టి వైకల్యం ఉన్నవారికి, ఏరియా ఆసుపత్రిలో శారీరక దృష్టి వైకల్యం కలిగిన వారికి, పిహెచ్సిలో సోమవారం శారీరక వైకల్యం ఉన్నవారికి సదరం ధృవీకరణ పత్రాలు జారీ చేసేందుకు స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చన్నారు. గత ఐదేళ్లుగా కొందరు అక్రమంగా ధృవీకరణ పత్రాలు పొంది దివ్యాంగులు కోటాలో పింఛన్లు అందుకుంటున్నారని ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి అనర్హులను గుర్తించింది. దీంతో ఈ ఏడాది జనవరి నుంచి కొత్త వారికి సదరం స్లాట్లు వైద్య పరీక్షలు నిర్వహణకు తాత్కాలికంగా నిలిపివేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దివ్యాంగ సంఘాలు తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చాయి. వైద్య పరీక్షలు నిలిపివేయడం వల్ల చాలా మంది ఇబ్బందులు పడుతున్నారని విజ్ఞప్తి విజ్ఞప్తి చేశాయి. వారి విజ్ఞప్తిని పరిగణనలోకి తీసుకుని ప్రభుత్వం సదరం ద్వారా వైద్య పరీక్షల ప్రక్రియను తిరిగి ప్రారంభించాలని నిర్ణయించింది. దీ దీనితో అర్హులైన దివ్యాంగులకు పింఛన్లు అందే అవకాశం ఉంది. దివ్యాంగుల పెన్షన్, ఇతర సంక్షేమ పథకాలు పొందాలంటే సదరం సర్టిఫికెట్ తప్పనిసరి. ఈ సర్టిఫికెట్ కోసం గ్రామ వార్డు సచివాలయంలో స్లాట్లు బుక్ చేసుకోవాలి. వైద్య పరీక్షల తర్వాత ఇచ్చే ఈ సర్టిఫికెట్ ఉంటేనే ప్రభుత్వ ప్రయోజనాలు అందుతాయి. స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత వివరాలు ఎస్ఎంఎస్ ద్వారా వస్తాయి. సదరం ఐడితో వెబ్సైట్లో స్టేటస్ కూడా తెలుసుకోవచ్చు. స్లాట్ అందుబాటులో ఉన్నప్పుడే బుక్ చేసుకోవాలి. శారీరక, మానసిక, కంటి చూపు లోపాలున్న వారికి ఈ సదరం సర్టిఫికెట్ ఇస్తారు. దీని ఆధారంగానే ప్రభుత్వం పింఛన, ఇతర పథకాలు అందిస్తుంది. ఈ సర్టిఫికెట్ లేకపోతే ప్రభుత్వం పథకాలు పథకాలకు అనర్హులు అవుతారు. కాబట్టి దివ్యాంగులు ఈ సర్టిఫికేట్ పొందడం చాలా ముఖ్యం. ఈ సదరం సర్టిఫికేట్ పొందడం ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఈ సదరం సర్టిఫికేట్లో పింఛను సౌకర్యం కల్పించడంతో పాటు ప్రభుత్వం ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పిస్తారు. ప్రయాణాల్లోనూ రాయితీలు అందిస్తారు. ఆర్టీసీ బస్సులు, రైళ్లలో ప్రయాణించేటప్పుడు ఈ సర్టిఫికేట్ చూపిస్తే రాయితీలు పొందవచ్చు. అంతేకాకుండా సొంతంగా చిన్న పరిశ్రమలు స్థాపించుకోవాలనుకునే వారికి రుణాలు, సబ్సిడీలు కూడా అందుబాటులో ఉంటాయి. సదరం సర్టిఫికేట్ కోసం స్లాట్ బుక్ చేసుకోవాలి. అక్కడ దరఖాస్తు ఫారంతో పాటు మీ ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోని తీసుకెళ్ళాలి. దరఖాస్తుతో పాటు మీ పూర్తి పేరు, పుట్టిన తేదీ, వయసు, లింగం, కులం, మతం, విద్యా అర్హత, రేషన్ కార్డు నంబర్ వంటి ముఖ్యమైన వివరాలను సరిగ్గా నమోదు చేసుకోవాలి.
దరఖాస్తు చేసుకున్న తర్వాత మీకు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో మీకు ఏ ఆసుపత్రిలో ఏ తేదీన ఏ సమయానికి పరీక్షలు జరుగుతాయో తెలియజేస్తారు. ఆ నిర్దేశించిన తేదీ సమయానికి ప్రభుత్వం ఆసుపత్రికి వెళ్ళాలి. అక్కడ వైద్యులు మిమ్మల్ని పరీక్షించి మీ వైకల్యాన్ని నిర్ధారించి సదరం సర్టిఫికేట్ను జారీ చేస్తారు. ఒకవేళ మీ సర్టిఫికేట్ని పునరుద్ధరించుకోవాల్సి వచ్చినా మళ్ళీ స్లాట్ బుక్ చేసుకోవడం తప్పనిసరి. ఈ సర్టిఫికేట్ పూర్తిగా ఉచితంగా ఇస్తారు. రూపాయి కూడా కట్ట అవసరం లేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.